శ్రీకృష్ణుడు ఈ పేరు వినగానే మన మది శాంతమైపోతుంది. మనసు లోపల ఎక్కడో భక్తి మొలకెత్తుతుంది. ఆయన బాల్యంలో చేసిన అల్లరి వినడానికి ఎంత మధురంగా ఉంటుందో, ఆయన పరిపక్వతతో చూపిన జ్ఞానం చూస్తే అంతే ఆశ్చర్యంగా ఉంటుంది. కానీ మనం సాధారణంగా వినే కథల్లో తెలియని ఓ మహా రహస్యం ఉంది. శ్రీకృష్ణుని జీవితంలో దాగి ఉన్న మిస్టికల్ సీక్రెట్లు. ఈరోజు మనం ఆయన మరణం వెనుక దాగి ఉన్న అసలు రహస్యాలు, ద్వారకా ముగిసిన కారణాలు, కలియుగ ప్రారంభానికి ఆయన పాత్ర మరియు ఆయన మళ్ళీ రావచ్చా అనే ప్రశ్నను తెలుసుకోబోతున్నాం. ఇది కేవలం ఒక మైథాలజీ కాదు, ఇది మన ఆధ్యాత్మిక చైతన్యానికి ఒక ప్రయాణం. మన శాశ్వత భారత మైత్రిక గాథలో శ్రీకృష్ణుని పాత్ర ఒక అద్భుతమైన మేల్కొలుపు. అతడు ఈ భూమిపైన దివ్య అవతారంగా జన్మించి ధర్మాన్ని రక్షించి అర్థశాస్త్రంలో రాజనీతి, భక్తి, ప్రేమ, శాంతి అన్నిటిలోనూ మార్గదర్శకుడిగా నిలిచాడు. కానీ ఆ మహానుభావుడి చివరి రోజులు ఎలా గడిచాయి? ఆయన మరణం అంటే నిజంగా మరణమేనా, లేక దాని వెనుక ఓ అంతరార్థమున్నదా? భాగవత పురాణం ప్రకారం శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధం అనంతరం యాదవ వంశాన్ని శాపంతో నాశనం చేసిన తర్వాత తన పని ముగిసిందని భావించి ఒంటరిగా అడవిలోకి వెళ్ళాడు. అక్కడే కథ ఒక కొత్త మలుపు తిరుగుతుంది. ఒకరోజు జర అనే వేటగాడు ఒక జింకను లక్ష్యంగా చేసి బాణాన్ని విసిరాడు. కానీ ఆ జింక కృష్ణుడే. ఆయన పాదం దగ్గర ఆ బాణం తాకింది. వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చిన వేటగాడు తన పొరపాటు తెలుసుకుని క్షమాపణ అడిగాడు. అప్పుడు కృష్ణుడు అతనికి ఏమీ దోషం లేదు అన్నట్టుగా నవ్వుతూ చెప్పారు. ఇది నన్ను వదిలించుకునే సమయం, నీవు ఒక సాధనం మాత్రమే. కానీ ఈ ఘటనతో అసలు గాథ మొదలవుతుంది. ఆయన మరణం అసలు మానవ మరణం కాదు. ఆయన శరీరం నెమ్మదిగా తేజస్వి కాంతిలో మారింది. అదొక వెలుగుగా ఆకాశానికి ఎగిసిపోతూ మనుషుల చూపులకు అందకుండా ఓ పరమతత్వంతో లీనమైంది. మట్టిలో కలిసిపోలేదు, మంటలో కాలిపోలేదు. ఆ శరీరం పరమాత్మ కాంతిలో విలీనమైపోయింది. ఇది ఒక మానవ మరణం కాదు, ఇది ఒక దివ్యస్థితి. అక్కడ శరీరం లేదు, కానీ చైతన్యం ఉంది. అక్కడ భౌతిక శక్తి లేదు, కానీ ఆధ్యాత్మిక శక్తి పరిపూర్ణంగా ఉంది. పురాణాలు మాత్రమే కాదు, బుద్ధగయలో ఒక పురాతన శిలాశాసనం కూడా ఈ విషయాన్ని ఎత్తుగడలేస్తుంది. అందులోని లిపిలో శ్రీకృష్ణుడు పరమకాంతితో మారిపోయాడు అనే ఉల్లేఖలున్నాయి. ఈ శాసనాలు ఆయన మరణాన్ని ఒక పుణ్య చిహ్నంగా, దివ్య మార్పుగా వర్ణిస్తున్నాయి. అంతేకాదు, కృష్ణుని శరీరం ఎక్కడా దొరకలేదు. ఆయనకు అంత్యక్రియలు జరిగాయి అనే చరిత్రాత్మక ఆధారాలు లేవు. అదేమిటంటే ఆయన శరీరాన్ని మన కోసం వదిలిపెట్టలేదు. ఆయన పరబ్రహ్మంగా, శుద్ధ చైతన్యంగా మారిపోయాడు. అంటే ఇది మనం సాధారణంగా ఊహించే మరణం కాదు. ఇది పునర్జన్మల తటస్థమైన స్థితి. ఇది మోక్ష స్థితి కాదు, మోక్షాన్నిచ్చే స్థితి. ఇది మనం తెలుసుకోలేని ఒక అసలైన మైథలాజికల్ రహస్యం. ఇంతటి శక్తివంతుడైన శ్రీకృష్ణుడు ఈ భూమిని ఎలా వదిలాడో తెలుసుకున్నాక మనకెలా అనిపిస్తుంది? కేవలం ఒక అవతారమా, లేక ఇప్పటికీ మన లోపల జీవించే ఒక చైతన్యమా?
ఇంతవరకు మనం శ్రీకృష్ణుడు మరణించారు అని భావించేవాళ్ళం. కానీ ఇప్పుడు మనం చెప్పుకోవాలి, ఆయన శరీరాన్ని వదిలాడు, కానీ జీవించే ఉన్నాడు మనలో, మన ఆలోచనల్లో, మన ఆత్మలో. శ్రీకృష్ణుడు మహాభారతం యుద్ధం తర్వాత సముద్ర తీరాన ఒక అద్భుతమైన నగరాన్ని నిర్మించాడు. దాని పేరు ద్వారక. అది కేవలం నగరం కాదు, అది ఒక దివ్య రాజధాని. 12 మిలియన్ల జనాభా ఉండేలా నిర్మించబడింది. బంగారంతో, విలాసంతో, సంపదతో నిండిన ఈ నగరం భూమిపై స్వర్గంలా కనిపించేది. హరివంశం, భాగవతం, మహాభారతం వంటి ప్రాచీన గ్రంథాలు చెబుతున్నాయి, ద్వారకా నగరం కృష్ణుడి దివ్య చేతులతో రూపుదిద్దుకుంది. ఆయన ముగ్గురు అసురులకు ఎదురుగా దేవతలకు సహాయంగా ఈ నగరాన్ని నిర్మించాడు. ఈ నగరం 3 సార్లు నాశనమై మళ్లీ పునరుద్ధరించబడిందని పురాణాల్లో ఉంది. అయితే కృష్ణుడి మరణం తర్వాత జరిగిన సంఘటన షాకింగ్. ఆ నగరం సముద్రంలో మునిగిపోయింది. ఇది ఒక యాదృచ్ఛిక ప్రకృతి విపత్తా లేక శ్రీకృష్ణుడు ముందే ప్లాన్ చేసిన దివ్య చర్య? భాగవత పురాణం చెబుతుంది, కృష్ణుడు భూమిని వదిలిన వెంటనే సముద్రం తన గడ్డిని మింగేసినట్టుగా ద్వారకా నగరాన్ని మింగేసింది. అది ఒక్కసారిగా మునిగిపోయింది. ప్రజలు విడిపోతే తాను మిగలనని అది గట్టిగా నిరూపించింది. అయితే ఇది కేవలం పురాణాలే కాదు, ఆధునిక శాస్త్రం కూడా దీన్ని గమనించింది. 1990లలో భారత ఆర్కియాలజీ విభాగం దాదాపు 70 అడుగుల లోతులో గుజరాత్ తీరంలో ప్రాచీన నగర నిర్మాణాల అవశేషాలు కనుగొంది. గోడలు, నాణేలు, పాతకాలపు ఇటుకలు ఇవన్నీ అక్కడ కనిపించాయి. అంటే పురాణాల ద్వారకా నిజంగా ఉండిందా? ఇది కేవలం లెజెండ్ కాదు అన్నదానికి ఇది బలమైన ఆధారం. అయితే ప్రశ్నేంటి, కేవలం నగరం మునిగిందా లేక ఆ నగరంతో పాటు శ్రీకృష్ణుడు ఏదో రహస్యాన్ని కూడా సముద్రంలో దాచాడా? మహామాయావాది అయిన శ్రీకృష్ణుడు తన దివ్య కార్యాలన్నింటినీ రహస్యంగా ముహించాలనుకున్నారా? అతని శరీరం కనిపించలేదు, అతని నగరం మిగలలేదు. ఇవన్నీ కలిస్తే ఇది ఒక దివ్య ప్రయోగంలా కనిపించదా? ఇంకొన్ని మిస్టికల్ భావనలు ఇలా అంటున్నాయి. కృష్ణుడు ద్వారకాను సముద్రంలో ముంచేయడం ద్వారా భవిష్యత్తులో మానవులు తెలుసుకోకూడని ఆధ్యాత్మిక శక్తుల్ని, దివ్య సాంకేతికతను దాచాడంటారు. ఈ నగరంలో విమాన శాస్త్రం, శక్తి కేంద్రాలు, రహస్య యంత్రాలు ఉన్నాయన్న భావనలు కూడా ఉన్నాయి. అంటే ఇది ఒక ప్రకృతి విపత్తి కాదు, ఒక దివ్య మూల్యాన్ని రక్షించేందుకు తీసుకున్న అవతార పూర్తి చర్య. ఈ విషయం లోతుగా పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది, ద్వారకా నగరం ఒక నగరం మాత్రమే కాదు, అది ఒక రహస్య గేట్వే. అది ఓ మాయా నగరం కాదు, మాయను రక్షించేందుకు నిర్మించబడిన దివ్య నగరం. ఇది కేవలం మొదటి అంశం మాత్రమే, ఇంకా రహస్యాల తలుపు పూర్తిగా తెరుచుకోలేదు. పార్ట్ 2లో అసలైన మిస్టికల్ ట్రూత్ మీకోసం ఎదురుచూస్తుంది. పార్ట్ 2 కోసం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.